Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఒక తల్లి ప్రభు దగ్గరకు వచ్చి వేదన పడి ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఇచ్చిన అద్భుతమైన సమాధానం. తనకెంతో ఇష్టమైన కుమార్తె భయంకరమైన దురాత్మల చేత పీడించబడుతూ ఎంతో వేదనకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ తల్లి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ప్రార్థించి అడిగింది, అయ్యా, నా కుమార్తెను బాగుపరచమని. ఆ సమయంలో కొంతసేపు ప్రభు మౌనంగా ఉన్నాడు. మరి కొంతసేపు శిష్యులు అరవద్దు అని అరిచారు. అయినప్పటికీ కూడా పట్టు వదలకుండా తన కుమార్తె విషయంలో యేసు ప్రభువుని ప్రాధేయపడి బతిమలాడి తన కుమార్తె ఏ దురాత్మ చేత పీడించబడుతుందో ఆ దురాత్మ నుంచి విడిపించబడ్డానికి అద్భుతమైన విశ్వాసాన్ని చూపించి అద్భుతంగా దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకున్న ఆ కనాను స్త్రీకి యేసు ప్రభు వారిస్తున్న అద్భుతమైన సమాధానం, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పాడు. వెంటనే ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది, ఆ దురాత్మ నుంచి విడిపించబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకి ఎంతో ఇష్టమైన వారి మీద అపవాది ఎన్నో రకాలైన దాడులు చేస్తూ ఉంటాడు. అన్నిటికంటే మనం ఇష్టపడేది ఎవరిని చెప్పండి? మన పిల్లల్నే కదా. పిల్లల విషయంలో అపవాది దాడి చేస్తూ ఎంతో మనో దుఃఖానికి కలగజేస్తున్న పరిస్థితుల్లో ఎంతో మంది దుఃఖపడుతున్న తల్లిదండ్రులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఒక అద్భుతమైన దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, ఈరోజు నువ్వు ఏ విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి అడుగుతున్నావో నువ్వు కోరినట్టుగా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. ఈరోజు నీ బిడ్డల విషయంలో ఎంతో వేదన పడుతున్నావా? లోకానుసారముగా చెడ్డ స్నేహాలు పట్టుకొని పాడైపోయిన స్థితిలో నీకెంతో దుఃఖాన్ని కలగజేస్తున్న పరిస్థితిలో ఉన్నారా? ఒకప్పుడు మా పిల్లలు మంచిగా ఉండేవాళ్ళండి, కానీ ఇప్పుడే పాడైపోయారు, ఇప్పుడే మాకెంతో దుఃఖాన్ని కలిగిస్తున్నారు, వాళ్ళని చూస్తుంటే చాలా బాధ కలుగుతుందని బాధపడుతున్నావా? అదే రీతిగా నీ కుటుంబంలో ఎవరి వలనైనా సరే ఇటువంటి బాధ నీకు కలుగుతున్నట్లయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దురాత్మ వశంలో వాళ్ళు ఉన్నారు. దయ్యము వారిని వశపరుచుకొని రకరకాలుగా లోకానుసారమైన పాపకరమైన శాపకరమైన మాలిన్యకరమైన స్థితిలోనికి నెట్టివేస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో ఆ కనాను స్త్రీ వలె మనం కూడా దేవుణ్ణి బ్రతిమిలాడుకున్నప్పుడు తప్పకుండా దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. ఒక భక్తి కలిగిన తల్లి తన కుమారుడికి ప్రతి దినము కూడా దేవుని వాక్యాన్ని బోధిస్తూ, రక్షణ మార్గాన్ని ఉపదేశిస్తూ, నువ్వు చక్కగా దేవుడి సన్నిధిలో ఎదగాలని చెప్తూ ఉండేది. ఆ తల్లి నిరంతరం కూడా ప్రార్థన చేసేది. ఆ తల్లికున్న ఆశ ఏంటంటే లోకానుసారంగా ఏదో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి, ఉన్నతమైన చదువులు చదువుకోవాలి, ఉన్నతమైన అధికారంలోకి రావాలని కాదు, కానీ తన కుమారుడు రక్షణ మార్గంలో ఉండాలని, పరిశుద్ధ జీవితాన్ని జీవించాలని, యోగ్యమైన మంచి ప్రవర్తన కలిగి దేవుడికి ఇష్టడుగా బ్రతకాలని ఆ తల్లి ఆశపడుతూ ఉండేది. అయితే ఆ తల్లి ఆశలకు విభిన్నంగా ఆ కుమారుడు కొన్ని రోజులకి చెడ్డ సహవాసాలు పట్టి లోకానుసారమైన జీవితం జీవిస్తూ పాప మాలిన్యకరమైన జీవితంలోకి వెళ్ళి ఎంతగా చెడిపోవాలో అంతగా చెడిపోయిన పరిస్థితుల్లో ఆ తల్లి ఎంతగానో దుఃఖపడింది. అయితే ఆ తల్లి అయితే దేవుడి సన్నిధిలోకి వచ్చి నిరంతరం కూడా కన్నీళ్లతో, ఉపవాస ప్రార్థనలతో, దేవా నా కుమారుని భయంకరమైన పాపకరమైన శాపకరమైన స్థితిలో నుంచి విడిపించండి అని ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక దినాన్ని అతన్ని దర్శించాడు. అతడు సంపూర్ణ రక్షణ మార్గంలోనికి వచ్చాడు. తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. పరిశుద్ధాత్మ వరములతో అభిషేకించబడ్డాడు. అంతేకాదు, ఉన్నతమైన విద్యను అభ్యసించాడు. ఉన్నతమైన స్థితిలోనికి కూడా ఎదిగాడు. తన తల్లి కోరుకున్నట్టుగా దేవుడు ఆమె జీవితంలో ఆ కార్యాన్ని జరిగించాడు. కాబట్టి ఈరోజు ఈ తల్లి జీవితంలో జరిగించిన అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా జరిగిస్తాడు. నీవు ఎవరిని బట్టి బాధపడుతున్నావు, ఎవరు భయంకరమైన దురాత్మ శక్తుల చేత పీడించబడుతూ నీకు మనోదుఖాన్ని కలగజేస్తున్నారు, వారి విషయంలో నువ్వు ప్రార్థించినప్పుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు, వారు విడుదల పొందుతారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి విశ్వసించు, ధైర్యం పొందుకో, నీవు కోరినట్టే నీకు అవుతుంది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది దురాత్మంధకార చీకటి శక్తుల ప్రభావం చేత పీడించబడుతూ రకరకాల పరిస్థితుల్లోనికి నెట్టివేయబడిన పరిస్థితుల్లో, కుటుంబంలో ఎవరు వేదన పాలైపోయిన స్థితిలో ఉన్నారు, ఈ దినాన్ని నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అన్నారు. ప్రభువా, నా తన్ని వారు ఎటువంటి మంచి జీవితం కావాలనుకుంటున్నారు, కుటుంబంలో క్షేమం కావాలనుకుంటున్నారు, బిడ్డల రక్షణ కావాలనుకుంటున్నారు, భర్త రక్షణ కావాలనుకుంటున్నారు, నాయన భార్య రక్షణ కావాలనుకుంటున్నారు, ఎట్టి రీతిగా బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తు కావాలని కోరుకుంటున్నారు, నాయన పరిశుద్ధ జీవితం కావాలని కోరుకుంటున్నారు. వారు కోరినట్టే వారికి ఇవ్వమని బ్రతిమలాడుకుంటున్నాను, ఎందుకంటే ఇస్తానని వాగ్దానం చేశారు. నాయనా తల్లి ఏ రీతిగా బ్రతిమలాడుకుందో ప్రభు, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసిన దేవుడు ఈ రోజు ఎంతమంది విశ్వసించి ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారో వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి బిడ్డల జీవితంలో కూడా జరిగించి దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.